జగన్ పరిపాలన బాగుందన్న. పేదలకు చాలా మంచి చేస్తున్నాడు. పేదలకు, ముసలి వాళ్లకు, వాళ్ళకి వీళ్ళకు వాలంటీర్లకుండా పింఛన్లు కానీ ఏదైనా మన సచివాలయంలో పనులు కానీ జగన్ పాలన వచ్చినాక చాలా బాగుండదన్న.
ఇప్పుడు వాళ్ళిద్దరు చెల్లెళ్ళు జగన్కి ఓటు వేయొద్దు అని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ప్రచారం చేస్తున్నారు కదన్న.
అంటే ఈ pawan kalyan, చంద్రబాబు అందరు కలిసి వాళ్ళతో అలా చేపిస్తున్నారన్న.
ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తుంది కదా, మరి షర్మిలను అవినాష్కి కూడా సపోర్ట్గా అంటే ఎలా ఉండబోతుంది? అవినాష్కి దగ్గపోరు పోటీగా ఉండబోతుంది అంటావా?
అందం ఊరికే వేస్ట్ అన్న. అవినాష్ రెడ్డికి వాళ్ళకు పోటీ అసలు కాదు.
అవినాష్ గారి పరిపాలన ఎలా ఉంది? మంచిగా
అవినాష్ రెడ్డి గారి పరిపాలన, ఆయన పేదల మనిషి ఆయన బాగా.
ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటారు ఈసారి అవినాష్ గారు?
2 లక్షల నుంచి 3 లక్షల మెజారిటీతో.
ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది ఇక్కడ?
ఎమ్మెల్యే గారి పరిపాలన కనుక బాగుందన్న. బాగా ఇంటి దగ్గరికి బీదాబిక్కి ఒక పెళ్లి కానీ ఒక ఏదైనా కానీ పోతే ప్రతి ఒక్కరికి సాయం చేసిన ఆయన ఎమ్మెల్యే.
ఇప్పుడు మూడు పార్టీలు పొత్తయి జగన్ ఒక్కరిని ఓడిద్దామని అనుకుంటున్నారు, ఏమంటారు దాని మీద?
అది కళ అన్న, కళ. జగన్ ఓడించే సత్తా ఎవరికి లేదు.
మీకు పథకాలు అందుతున్నాయా అన్ని జగన్ పథకాలు?
అందుతాను ఆయన.
వాలంటీర్లది ఎలా ఉంది?
వాలంటీర్ల సూపర్ నా, ఎవరు చేయని పని చేసినాడు
అవినాష్ గారిని ఈసారి ఎంపీగా గెలిపిద్దామని అనుకుంటారు మీరు?
ఖచ్చితంగా అన్న.
అన్న క్యామ్ లుక్ అయ్యి నా లుక్.
ఓకే.
ఓకే అన్న, ఎక్కడన్నా మీది?
ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గం తాళమాపురం గ్రామం.
ఓకే, ఇక్కడ ఇప్పుడు మూడు జగన్ పరిపాలన ఎలా ఉందన్న మీది?
జగన్ పాలన చాలా బాగుంది. ముఖ్యంగా రైతులకు, విద్యార్థులకు, కూలి పని పోయేటోళ్ళకు చాలా మాకు బాగుంది.
ఇప్పుడు షర్మిలను ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు ఇద్దరు అక్క చెల్లెలు జగన్కి ఓటేయొద్దని వాళ్ళు ప్రచారం దిగి ప్రెస్ మీట్లు పెట్టి కాంట్రవర్సీలు చేస్తున్నారు కదా, దాని మీద ఏమంటారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ sharmila గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలేసి కాంగ్రెస్ పార్టీ కూడా మాకు వైఎస్ఆర్ అభిమానులుగా చాలా బాధ కలిగించిన విషయము. దానితో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయి అక్కడి నుంచి పోటీ చేసి ఆ సొంత కుటుంబం మీదనే ఇట్లాంటి విమర్శ చేయడము చాలా బాధ కలిగిస్తుంది. ఈ పోటీలో అవినాష్ సార్ మీద డిపాజిట్ కూడా కోల్పోయి చాలా ఘోర అవమానం కలిగించి వైఎస్ఆర్ అభిమానులందరికీ అదొక చేదు అనుభవంగా మిగులుస్తుంది.
ఇప్పుడు మూడు పార్టీలు పొత్తయినాయి కదా, జగన్ గారిని ఓడిద్దామని అనుకుంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
జగన్ ప్రజలకు అవినీతి లేకోకుండా అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశాడు కాబట్టి అంత బలవంతుని ఎదుర్కోవడానికి ముగ్గురు కలిసినా కానీ ఎదుర్కొంటామా లేదా అని ఒక సందేహంతో మళ్ళీ దొంగ హామీలు, అప్పుడైతే గతంలో శ్రీలంక అయిపోతున్న హామీలు ఇప్పుడు డబుల్ త్రిబుల్ చేసి చెప్తున్నారు. జగన్ పరిపాలన బాగుంది కాబట్టి వీళ్ళందరూ కూటమి కట్టినారు. కూటమి కూడా బలం సరిపోకనే అబద్ధ హామీలను ఇస్తున్నారు.
ఇప్పుడు అవినాష్కి ఆపోజిట్గా షర్మిల పోటీ చేయబోతుంది, దాన్ని ఎలా చూద్దాం అనుకుంటున్నారు మీరు? మరి ఎలా చూడబోతున్నారు?
అదే మాకు వైఎస్ఆర్ గారి అభిమానులకు అయితే మాకు బాధ కలిగించే విషయమే. కనీసం ఆమెకు డిపాజిట్ కూడా రాదని ఒక బాధ ఉంది మాకుంది.
అవినాష్ గారి పరిపాలన ఎలా ఉంది మీకు ఇక్కడ?
అవినాష్ గారు మొత్తం జిల్లాలోని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. మార్నింగ్ వెళ్ళినా కానీ నువ్వు ఏ ఊరు వచ్చినావు, నువ్వు మావానివి, అటుపక్క వాని, ఏ పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరికి ఆయన చేయగలిగే సమస్య తీసుకుపోతే కనుక సమస్యను ఖచ్చితంగా తీస్తున్నాడు.
ఇప్పుడు ఎంపీగా పోటీ చేయబోతున్నారు, ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు అవినాష్ గారు?
గతంలో జగన్ సార్ ఎంపీగా పోటీ చేసినప్పుడు 5 లక్షల చిల్లర మెజార్టీ వచ్చింది. ఆ మెజార్టీకి దగ్గర పోతారని మా అనిపిస్తుంది.